హాయ్ హలో అన్న అందరికీ, నేను తెలుసు కదా, నేను మీ తాజ్. ప్రజెంట్ అయితే మీ ముందుకైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే తెచ్చానన్న. ప్రస్తుతానికైతే మన ఇప్పుడు రైతులకైతే గడ్డి లేక చాలామంది తిప్పలు పడుతున్నారు. మీ ఊర్లో కూడా ఇలా గడ్డి ఇస్తే అయితే మనకైతే కామెంట్ పెట్టండి అన్న. చూసుకోవచ్చు, మన ఎంకలు కనిపిస్తుంది మొత్తం మొక్కజొన్న సుపాన కంకి ఇడిచి మరి మనమైతే మొదటికెళ్ళి కొట్టుకొని పోమని రైతు అయితే మనకు చెప్పిండు. దాదాపు 10 ఎకరాలు ఉందన్న. ఇప్పుడు కొట్టుకోవడానికి మనకి 10 ఎకరాలు ఉంది. మీకు ఒకసారి చూపిస్తాను 10 ఎకరాలు కూడా. మనమైతే రోజు ఇగోండి అన్న ఎంత కొట్టుకోతాం మనమైతే డైలీ 6, డైలీ 6 మోపులు అయితే తింటున్నాయి అన్న మన ఆవులు వచ్చేసి. 10 ఆవులు కలిపి రోజు ఆరు మోపులు తింటున్నాయి. రెండు పూటలు కలిపి ఆరు మోపులు తింటున్నాయి. ఒక్కొక్క ఆవు వచ్చేసి రెండు రెండు టప్పులు అయితే తింటుంది. ఒకసారి మీకు సొప్ప చూపిస్తున్నాను ఎలా ఉందో అయితే కామెంట్ పెట్టండి. మీ ఊర్లో కూడా ఫ్రీ కొట్టుకుపోతే అయితే కామెంట్ పెట్టండి. ఒకసారి చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చు, ఇది వచ్చేసి మన ట్రాక్టర్ అన్న. చూసుకోవచ్చు, దీనికైతే మనం 1,40,000కు ఒక ట్రాక్టర్ కొన్నాం. 2009 మోడల్ ఇది. మనకు చూసుకోవచ్చు, కొనుక్కొని కూడా 2 ఇయర్స్ దాటిపోయింది. దీని పైసలు ఇదైతే తీర్పుకుందన్న ట్రాక్టర్ వచ్చేసి. చూసుకోవచ్చు, ఇంత గడ్డి మనం వేసుకొని మన షెడ్ ఆడుంటుంది. ఇక చూసుకోవచ్చు, ఈ ల్యాండ్ మొత్తం మనదే. ఈ చెరువు మొత్తం పట్టపొలమేనా. చూసుకోవచ్చు మీరు. మీకు ఒకసారి సొప్ప చూపిస్తాను చూడండి, పచ్చగా ఉంది చూసుకోవచ్చు. ఇక ఇట్లా బుట్ట తెంపేస్తున్నాం మేమే, తెంపేసి తీసుకోవడం అయితే జరుగుతుందన్న. మొత్తం మొదటికి కొట్టేస్తున్నాం చూసుకోవచ్చు మీరు. మనం దాదాపు ఇప్పుడైతే ఆరు మోపులు కోసినాము, ఇంకా రెండు మోపులు అయితే కోసామన్నాము. రెండు మోపులు కోసుకొని అయితే వెళ్ళిపోతాము మనము. ఎందుకంటే ఇవాళ కూలోళ్ళు వస్తారంట, ఈ బిల్లు తెంపేస్తారు. ఇవాళ కూలోళ్ళు వచ్చి మొత్తం మొదటికి కొట్టుకుపోతారు. ఇప్పుడైతే రైతులందరికీ ఈయనైతే సహాయం అయితే చేస్తుండన మన ఆవులు ఉన్న వాళ్ళకైతే. దాదాపు మనము ఇదే అప్పుడు వేయొద్దన్న, మనం గడ్డి వచ్చేసి మనం దీంట్లో సూపర్ నేపియర్ కలుపుకోవాలి. ఎందుకంటే గూడ పట్ల అనేది వస్తుంది అన్న, ఆవులకైతే గూడ పట్ల అనేది వస్తుంది. ఎందుకంటే ఇది అప్పుడు వేయడం వల్ల ఎక్కువ కొట్టుకొని తినవు, ఉన్న వాస్తవం చెప్పుకోవాలి, కొట్టుకొని తినవు. మనం దీంతో పాటు బెల్లం కూడా వాడుకోవాలి. చూసుకోవచ్చు, మంచిగా ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ వీడియో నచ్చితే కానీ నా ఛానల్ సబ్స్క్రైబ్ పెట్టి లైక్ అయితే కొట్టండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే నాకు కామెంట్ అయితే పెట్టండి అన్న. Thank you.